ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో గురు పుష్యమి యోగం అంటే ఏమిటి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు నెలలో గురుపుష్య నక్షత్ర తిథి ప్రారంభము మరియు ముగింపు సమయము, గురుపుష్య నక్షత్ర ప్రాముఖ్యత, గురుపుష్య నక్షత్ర యోగం రోజు చెయ్యాల్సిన పనులు, చెయ్యకూడని పనులు ఏమిటి, బంగారం ఏ సమయంలో కొనుగోలు చేయాలి, గురుబలం పెరగడానికి ఏం చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన గురుపుష్య నక్షత్ర యోగము ఏర్పడబోతున్నది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది మహాశుభ ముహూర్తంగా పరిగణించబడుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలలో అత్యంత శుభప్రదమైనదిగా పిలువబడే పుష్య నక్షత్రాన్ని పోషకుడు లేదా సౌభాగ్య పుష్పం అని పిలుస్తారు. ఆవు పొదుగుతో సూచించబడిన పుష్యం పోషణ, శ్రేయస్సు మరి ఆధ్యాత్మిక వృద్ధిని సూచిస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, పవిత్రమైన ఆచారాలు నిర్వహించడానికి లేదా విజయము మరియు శ్రేయస్సు కోసము ఆశీర్వాదాలను కోరుకోవడానికి ఇది అనువైన సమయము. ఇరవై ఏడు నక్షత్రాలలో పుష్య నక్షత్రము వాటికి రాజుగా పరిగణిస్తారు. గురువారము పుష్య నక్షత్రం వస్తే దాన్ని గురుపుష్య నక్షత్ర యోగంగా చెప్తారు. ఇది చాలా పవిత్రమైనది. గురువారము బృహస్పతికి అంకితం చేయబడిన రోజు. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గురుపుష్య యోగం శుభప్రదమైనది. పంచాంగం ప్రకారము గురుపుష్య యోగము ఇరవై ఒకటవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి తెల్లవారుజామున పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఇరవై రెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి తెల్లవారుజామున పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. గురుపుష్య నక్షత్రం ప్రాముఖ్యత. గురుపుష్య నక్షత్రం చాలా మంగళకరమైనది, అందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నక్షత్రం గురువారం రావడం వల్ల ఏ పని తలపెట్టినా కూడా బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది అత్యుత్తమైన సమయము. పూజా కార్యక్రమాలు, శుభకార్యాలు, గృహప్రవేశాలు ఏవైనా చేపట్టవచ్చును. కానీ వివాహ శుభకార్యాలకు మాత్రం ఇది వర్తించదు. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా అందులో సంపూర్ణ విజయం లభిస్తుంది. ఈరోజు అమృతయోగం కూడా ఏర్పడనున్నది. జ్ఞానము, సంపద, అదృష్టము, ఆధ్యాత్మికం వంటి వాటికి దేవగురు బృహస్పతి కారకుడుగా భావిస్తారు. గురు భగవానుడు అనుగ్రహం ఉంటే శ్రేయస్సు, సంపద, ఆధ్యాత్మిక పురోగతి పొందుతారు. గురువారము పుష్య నక్షత్రంతో బృహస్పతి కలవడం వల్ల విజయము, సంపద, జ్ఞానము, డబ్బు లభిస్తాయి. గురుపుష్య నక్షత్ర యోగం రోజు చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాము.
ఈరోజు విరాళాలు, దాన ధర్మాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆకలితో ఉన్న వారికి ఆహారము, వస్త్రాలు దానం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. గురువు పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. విష్ణు ఆలయాన్ని సందర్శించాలి. భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధించాలి. జ్యోతిష శాస్త్రంలో గురుపుష్య నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు. బంగారం, వెండి, భూమి, భవనాలు, వాహనాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు ఏవైనా కొనుగోలు చేస్తే చాలా మంచిది. అరటి మొక్కకు శనగపప్పు, బెల్లం, అరటి పండ్లు సమర్పించి పూజ చేయాలి. పసుపు రంగు నీలమణి ధరించాలని అనుకుంటే ఈరోజు అత్యంత పవిత్రమైనది. ఈ రత్నానికి ఆచారం ప్రకారం పూజ చేసిన తర్వాత గురుపుష్య నక్షత్ర కాలంలో ధరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. గురు భగవానుడి ఆశీస్సుల కోసము ఓం భూం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారము గురుపుష్య నక్షత్రము ఆధ్యాత్మిక ఔన్నత్యము, శ్రేయస్సు, వ్యక్తిగత అభివృద్ధికి అవకాశాలు అందించే చాలా పవిత్రమైన సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ఏ కార్యం తలపెట్టినా అందులో విజయం లభిస్తుంది. ఎటువంటి పని మొదలుపెట్టినా గురు భగవానుడితో పాటు శని అనుగ్రహం కూడా పొందుతారు. గురు పుష్యమి యోగం రోజున కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఈ రోజున వివాహము, ఇతర శుభకార్యాలు చేయకూడదు. అలాగే ఈ రోజున వాదనలకు దిగడము, కోపంతో మాట్లాడడము, ఇతరులను బాధ పెట్టడం వంటివి చేయకూడదు. అలాగే మద్యం సేవించడము, మాంసాహారం తినడము వంటివి కూడా మంచిది కాదు. ఈ రోజున సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండి భక్తితో గడపాలి. ఈరోజు గురుబలం పెరగడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలుసుకుందాము. గురువారం నాడు బృహస్పతిని పూజించడం వలన, మంత్రాలు పఠించడం వల్ల గురుబలం పెరుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు, పసుపు పువ్వులు, పసుపు పప్పు వంటి పసుపు రంగుకు సంబంధించిన వస్తువులను దానం చేయడం వల్ల గురుగ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వల్ల కూడా గురు బలం పెరుగుతుంది. గురుమంత్రాలను జపించాలి. గురుపుష్య నక్షత్రం రోజున బంగారం కొనడానికి అనుకూలమైన సమయము ఉదయము పది గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు, మరలా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు.